karnataka రాష్ట్రం బెంగళూరుకి రెండు వందల కిలోమీటర్ల దూరంలో బెంగళూరు నుండి పూనా వెళ్లే మార్గంలో ఉన్న అతి సుందర పర్వత ప్రాంతం చిత్రదుర్గ. చిత్రదుర్గ నగరంకు వెలుపల ఉన్న పెద్ద పెద్ద గ్రానైట్ బండల రాళ్లతో ఉన్న కొంచెం ఎత్తుగా ఉన్న కొండలను కలుపుచూ పెద్ద రాళ్లతో కట్టిన గోడలతో చిత్రదుర్గ కోట ఉన్నది. ఈ కోట చిత్రమైన కోట విన్యాసం కలిగి ఉండుట వలన చిత్రదుర్గ అనే పేరు ప్రసిద్ధి చెందినట్లు తెలియచున్నది. చిత్రదుర్గను కల్లిన కోట, ఉక్కుదుర్గం, ఏడు గోడల దుర్గం అని కూడా పిలుస్తారు. దీని చుట్టూ ఏడు ప్రాకారాలు ఉండి కోట లోపలి భాగంలో పద్దెనిమిది దేవాలయాలు నిర్మించబడి ఉండి పంతొమ్మిది ద్వారాలు, ముప్పై ఎనిమిది ప్రవేశ మార్గాలతో ఈ కోట చాలా అద్భుతంగా ఉంటుంది. అంతేకాక ఈ కోటలో రాజభవనం, మసీదు, రహస్య మార్గాలు, నూనె బంకులను కూడా మనం చూడవచ్చు. ఈ ఎత్తైన కోటలో సిద్ధేశ్వర, హిడింబేశ్వర, ఏకనాథేశ్వర, ఫాల్గుణేశ్వర, గోపాలకృష్ణ మూర్తులకు ఆలయాలు నిర్మించారు. ఇక దీని పౌరాణిక కథనం ప్రకారం మహాభారత కాలంలో హిడింబాసురుడు, అతని చెల్లెలు హిడింబి ఈ కొండ మీద ఉన్న గుహల్లోనే ఉండేవారు. హిడింబాసురుడు తన రాక్షస ప్రవృత్తిలో అందర్నీ హడలెత్తించేవాడు. కానీ రాక్షస కులంలో ఈతనికి చెల్లెలుగా పుట్టిన హిడింబి మాత్రం శాంత స్వభావురాలు. లక్కాగృహ దహనం అయిన తర్వాత పాండవులు తల్లి అయిన కుంతితో సహా ఈ ప్రాంతానికి వస్తారు. ఒకసారి ఇక్కడ హిడింబాసురుడికి భీమసేనుడికి జరిగిన యుద్ధంలో హిడింబాసురుడు మరణిస్తాడు. భీముని పరాక్రమానికి ముగ్ధురాలైన హిడింబి భీమసేనుణ్ణి వివాహం చేసుకుంటుంది. ఆ క్రమంలో కొంతకాలం పాండవులు అక్కడే ఉండి హిడింబి పరిచర్యల్లో సంతోషంగా కాలం గడిపారు. తర్వాత భీముడు హిడింబిలకి ఒక మగ శిశువు జన్మిస్తాడు. అతడే ఘటోత్కచుడు. ఈ సంఘటనలు జరిగిన రమణీయ ప్రదేశం ఈ చిత్రదుర్గగా చెబుతారు. ఏడు ప్రాకారాలుగా రాతితో కట్టిన గోడలను ఈ కోట కలిగి ఉంది. కోట మొదటి కోట గోడకు చుట్టూ బయట వైపున పెద్ద కందకం ఉంటుంది. కోటలోనికి ప్రవేశించడానికి పద్దెనిమిది కోట గుమ్మాలు, ముప్పై ఎనిమిది వెనుక ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ప్రస్తుతం వీటిలో చాలా శిథిల స్థితిలో ఉన్నాయి. కోట గుమ్మాల తలుపులు తొలగింపబడ్డాయి. కోట గోడలు కూడా అక్కడక్కడ శిథిలమైనాయి. అత్యవసర పరిస్థితుల్లో కోటలోనికి రహస్యంగా వెళ్ళుటకు కొన్ని రహస్య మార్గాలు ఉంటాయి. ఈ రహస్య మార్గాలు సహజంగా కొండరాళ్ల మధ్య నుండి ఖాళీల చీలికల ద్వారా ఏర్పాటు చేశారు. నాలుగవ కోట దాటిన తర్వాత మొదటగా గణపతి ఆలయం ఉన్నది. ఈ ఆలయం గర్భగుడి ఒక పెద్ద బండరాయిని దాపు చేసుకుని ఉంటుంది.
ఇక్కడే రాతి దీపస్తంభం, రాతి స్తంభాల ఉయ్యాల కొక్కెలు, వసంత కోనేరు, కొన్ని పాత కట్టడాలు, సిద్ధేశ్వరీదేవి ఆలయం, కొండకు ఒక వైపున చిన్న గుట్టపై లింగేశ్వర ఆలయం ఉంటాయి. ముందుకు వెళ్ళగా రాఘవేంద్ర స్వామి మఠం ఉంటుంది. ఈ మఠం ప్రక్కనే సిద్ధలింగేశ్వర స్వామి ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలోనే పదహారవ శతాబ్ది నాటి శిలాశాసన ఫలకాలు రెండు లభించాయి. టంకశాల నుండి దిగువన అక్కా చెల్లెల చెరువులున్నాయి. అక్క చెరువుకు ఎదురుగా ఉన్న గుట్టపై వేణుగోపాలస్వామి దేవాలయం ఉంటుంది. ఈ కోటలో వైష్ణవ మరియు శైవ మందిరాల వలన ఈ కోట పాలకులు రెండు మతాలను ఆదరించినట్లు తెలుస్తున్నది. కోటలో ఒక మసీదు కూడా ఉన్నది. దీనిని హైదర్ అలీ సమయంలో నిర్మించి ఉండవచ్చని చరిత్రకారులు భావిస్తున్నారు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు.